అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి జూన్ 8, 9, 10 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టమనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చెయ్యొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధనురాశిలో జన్మించడం నిజంగా ఒక గొప్ప వరం. ఎందుకంటే మీ రాశికి అధిపతి సాక్షాత్తు దేవతలకే గురువైన బృహస్పతి. ఆ గురుడి ప్రభావం మీ వ్యక్తిత్వంలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. అందుకే మీలో సహజంగానే జ్ఞానం, వివేకం, ఆశావాదం మెండుగా ఉంటాయి. ఎంతటి కష్టంలోనైనా సరే అంతా మంచే జరుగుతుంది అని నమ్మే మీ సానుకూల దృక్పథం కేవలం మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారికి కూడా ఒక పెద్ద ధైర్యాన్ని ఇస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ తపన, సత్యాన్ని అన్వేషించాలనే మీ ఆరాటం మిమ్మల్ని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబడతాయి. న్యాయం, ధర్మం వైపు నిలబడటం, అవసరంలో ఉన్నవారికి సాయం చేయాలనే మీ ఉదార స్వభావం మిమ్మల్ని దైవ సమానులుగా మారుస్తుంది. మీ రాశి చిహ్నమైన విల్లు ఎక్కుపెట్టిన యోధుడు మీ లక్షణాలకు అద్దం పడతాడు. మీ లక్ష్యం ఎప్పుడూ ఉన్నతంగా ఉంటుంది. దానిని చేరుకోవడానికి మీరు నిరంతరం శ్రమిస్తారు. మీలో ఒక అగ్నిలాంటి శక్తి, ఉత్సాహం ఎప్పుడూ తొణికిసలాడుతూ ఉంటాయి. అందుకే మీరు సాహసాలంటే ఇష్టపడతారు. కొత్త ప్రదేశాలను చూడాలని, కొత్త అనుభవాలను పొందాలని కోరుకుంటారు. స్వేచ్ఛగా విహరించే పక్షిలాంటి మీ మనస్తత్వం ఎలాంటి కట్టుబాట్లను ఇష్టపడదు. మీ మాటల్లో కల్లాకపటం ఉండదు. మనసులో ఏది ఉంటే అదే సూటిగా, నిజాయితీగా మాట్లాడతారు. కొందరికి ఇది కఠినంగా అనిపించినా మీ నిజాయితీని అర్థం చేసుకున్నవారు మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోరు. మీతో స్నేహం చేయడం నిజంగా ఒక అదృష్టం. ఎందుకంటే మీరు కేవలం స్నేహితులే కాదు, ఒక మంచి మార్గదర్శి కూడా. మీలోని హాస్య చతురత, సరదా స్వభావం ఎలాంటి నిరాశనైనా పారదోలుతుంది. మీ చుట్టూ ఎప్పుడూ ఒక పండుగ వాతావరణం ఉంటుంది. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా మీలో గర్వం కనిపించదు. అందరితోనూ ప్రేమగా కలిసిపోతారు. ఒకే వ్యక్తిలో ఒక లోతైన తత్వవేత్త, ఒక ప్రాణ స్నేహితుడు కనిపించడం చాలా అరుదు. ఆ అరుదైన, అద్భుతమైన వ్యక్తిత్వమే మీ సొంతం. అందుకే ధనురాశివారు ఎక్కడ ఉన్నా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారు. ధనుస్సు రాశి వారికి జూన్ 8, 9, 10 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 8వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు కూడా మీకు అనుకూల ఫలితాలు కొనసాగుతాయి. నిన్నటి ఉత్సాహం ఈ రోజంతా మీలో కనిపిస్తుంది. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉంటుంది.
తోబుట్టువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు అవసరమైన సహాయం అందుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించిన ప్రణాళికలు వేస్తారు. ఆరోగ్యం విషయంలో ఎటువంటి ఆందోళన అవసరం లేదు. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మరింత ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగ రంగంలో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే పనులలో సృజనాత్మకతను జోడించడం వల్ల పై అధికారుల మన్ననలు పొందుతారు. కొన్ని ముఖ్యమైన బాధ్యతలను మీకు అప్పగించే అవకాశం ఉంది. ఆర్థికంగా మీ స్థితి మరింత బలపడుతుంది. లాభాలు స్థిరంగా వస్తాయి. క్రితం రోజు పెట్టిన పెట్టుబడులు ఈ రోజు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. స్నేహితులతో కలిసి ఆర్థిక విషయాలపై చర్చలు జరుపుతారు. వ్యాపారస్తులకు లాభాలు రెట్టింపు అవుతాయి. మీ వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఇది వ్యాపార విస్తరణకు దోహదపడుతుంది. మార్కెట్లో మీ పలుకుబడి పెరుగుతుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడి చదువుతారు. ఉపాధ్యాయుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. వివాహితుల మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. మీ మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు కూడా తొలగిపోతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు కూడా ఒక అందమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీ భాగస్వామితో మీ మనస్సులోని భావాలను పంచుకుంటారు. ఇది మీ ఇద్దరి మధ్య బంధాన్ని మరింత దృఢంగా మారుస్తుంది. జూన్ 9వ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు కూడా సానుకూల వాతావరణం కొనసాగుతుంది. కానీ రోజు గడిచే కొద్దీ మీ ఆలోచనలలో కొద్దిగా మార్పు రావచ్చు. ఉదయమంతా ఉత్సాహంగా ఉన్నప్పటికీ సాయంత్రానికి కొద్దిగా మానసిక అలసట లేదా ఆందోళన కలగవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాటలను జాగ్రత్తగా వాడటం మంచిది. ఇంట్లో ప్రశాంతతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. తల్లి ఆరోగ్యంపై కొద్దిగా శ్రద్ధ చూపించాల్సి రావచ్చు. ఆరోగ్యం పరంగా పెద్దగా ఇబ్బందులు ఉండవు. కానీ రోజంతా పని ఒత్తిడి వల్ల కొంచెం నీరసంగా అనిపించవచ్చు. విశ్రాంతికి తగినంత సమయం కేటాయించండి. ఉద్యోగస్తులకు పనిభారం కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. అయినా మీ సామర్థ్యంతో అన్ని పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఆర్థికంగా లాభాలు కొనసాగుతాయి. కానీ ఊహించని ఖర్చులు కూడా రావచ్చు. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ఈ రోజు కొత్త పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించండి. వ్యాపారస్తులు ఈ రోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆచితూచి అడుగువెయ్యాలి. భాగస్వాములతో చర్చించి ముందుకు సాగడం మంచిది. రోజు చివరిలో కొన్ని లాభాలు అందుకుంటారు. విద్యార్థులకు ఏకాగ్రత కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టడానికి ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. వివాహితులు తమ జీవిత భాగస్వామి భావాలను గౌరవించాలి. అనవసరమైన విషయాలపై చర్చించి సమయాన్ని వృధా చెయ్యకండి. ఒకరికొకరు తోడుగా నిలవడం వల్ల ఏ సమస్యనైనా అధిగమించవచ్చు. ప్రేమికులు ఈ రోజు కొంచెం ఓపికగా ఉండాలి. మీ భాగస్వామి మానసిక స్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న విషయాలకే గొడవపడే అవకాశాలున్నాయి కాబట్టి ప్రశాంతంగా ఉండటం ఉత్తమం. జూన్ 10వ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ధనురాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చంద్రుడు మీ రాశికి 12వ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మానసిక ఆందోళన, అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. రోజంతా కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. మాటల వల్ల అపార్థాలు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మౌనంగా ఉండటం చాలా ఉత్తమం. ఒంటరిగా గడపాలని లేదా ప్రశాంతంగా ఉండాలని మీకు అనిపించవచ్చు. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కంటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. పై అధికారులతో లేదా సహోద్యోగులతో విభేదాలు రాకుండా చూసుకోండి. మీపై కొందరు కుట్ర చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ పని మీరు చేసుకుని వెళ్లడం మంచిది. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండండి. డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా తీసుకోవడం రెండూ మంచివి కావు. ఆర్థిక ప్రణాళికలో జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులు ఈరోజు ఎటువంటి పెద్ద ఒప్పందాలు చేసుకోకపోవడమే మంచిది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. వ్యాపారంలో నష్టాలు రాకుండా చూసుకోవడానికి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. విద్యార్థులకు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, స్నేహితులతో తిరగడం వల్ల సమయం వృధా అవుతుంది. ముఖ్యమైన పాఠాలను పునశ్చరణ చేసుకోవడంపై దృష్టి పెట్టండి. వివాహిత జంటల మధ్య కొంత దూరం ఏర్పడవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించలేకపోవడం వల్ల చిన్నపాటి గొడవలు రావచ్చు. ఓపికతో వ్యవహరించడం చాలా అవసరం. ప్రేమికులకు ఈరోజు పరీక్షా సమయం లాంటిది. మీ మధ్య అపార్థాలు పెరగవచ్చు. మీ భాగస్వామిని అనుమానించడం లేదా వారిపై నిందలు వేయడం వంటివి చెయ్యకండి. ప్రశాంతంగా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి. ధనురాశివారు రాబోయే రోజుల్లో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి మంచి ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారాలు ఇక్కడ సరళమైన తెలుగులో ఇవ్వబడ్డాయి. ముఖ్యంగా జూన్ 10వ తేదీన చంద్రుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల మీకు మానసిక ఆందోళన, అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. దీనిని అధిగమించడానికి మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగానికి నీటితో అభిషేకం చెయ్యడం చాలా మంచిది. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది మరియు ప్రతికూల ఆలోచనలను దూరం చేస్తుంది. అలాగే సోమవారం నాడు పేదలకు పాలు, బియ్యం లేదా తెలుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడం వల్ల చంద్రుడి అనుగ్రహం లభించి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. డబ్బును అనవసరంగా ఖర్చు చెయ్యాలనే ఆలోచనలను నియంత్రించుకోవడానికి ఇది సహాయపడుతుంది.
మీ జాతకంలో శనిదేవుడు నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో కొన్ని ఒత్తిళ్లు, గృహ సంబంధిత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతి శనివారం లేదా వీలైతే హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యడం ఎంతో మేలు చేస్తుంది. ఇది మీకు ధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. అలాగే వృద్ధులకు, సేవకులకు లేదా అవసరంలో ఉన్న వారికి నల్ల నువ్వులు, నూనె లేదా బట్టలు వంటివి దానం చెయ్యడం ద్వారా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. మీ రాశి అధిపతి బృహస్పతి కాబట్టి మీరు ఎల్లప్పుడూ పెద్దలను, గురువులను, ఉపాధ్యాయులను గౌరవించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. గురువారం నాడు శనగలు లేదా పసుపు రంగు పండ్లను దానం చెయ్యడం కూడా మంచిది. రోజూ పాటించగల మరికొన్ని చిన్న పరిహారాలు మీ జీవితంలో సానుకూల మార్పును తీసుకువస్తాయి. ప్రతిరోజు ఉదయం మీ పనులను ప్రారంభించే ముందు వినాయకుడిని ప్రార్థించడం వల్ల పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. కేతువు తొమ్మిదవ ఇంట్లో ఉన్నందున వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఊహించని అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడటం, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉండటం వల్ల చాలా సమస్యలను నివారించవచ్చు. పక్షులకు గింజలు వేయడం కూడా ఒక మంచి పరిహారం. ఈ చిన్న చిన్న పరిహారాలను నమ్మకంతో, శ్రద్ధతో పాటిస్తే గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి మీకు మనశ్శాంతి, విజయం కలుగుతాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.